హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఈరోజు నేను మీకు anganwadi సెంటర్, రెంటెడ్ anganwadi సెంటర్లోని IEC మెటీరియల్ అది ఎలా పెట్టుకోవచ్చు, అంటే సింపుల్గా ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది ఒక సెంటర్ నేను మీకు ఎగ్జాంపుల్గా చూపించాలని అనుకుంటున్నాను. చాలా బాగుంది. అయితే ఇంకా ఈ ఇంతకన్నా బాగా arrange చేసుకునే సెంటర్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇందులో కొన్ని చేంజెస్ కూడా చేయాల్సి ఉంది, అవి ఇంకా అవుతున్నాయి. అయితే ఈ సెంటర్ అయితే ఒకసారి చూసేయండి. ఫస్ట్ అంగన్వాడీ సెంటర్కి రాగానే అసలు స్త్రీలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, మొత్తం ఇండ్లు ఎన్ని, జనాభా సంఖ్య ఎంత, గర్భిణీ స్త్రీలు ఎంతమంది, ఇలాగా మొత్తం ఒక పాపులేషన్కి సంబంధించిన ఒక పోస్టర్ అయితే ఇక్కడ డిస్ప్లే చేశారు ఎంట్రన్స్లోనే. తర్వాత చూసినట్లయితే ఇక్కడ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ వారి నుంచి ఎటువంటి ఎమర్జెన్సీ కాల్స్ చేయడానికి ఉన్న నెంబర్స్ని ఇక్కడైతే డిస్ప్లే చేయడం అయితే జరిగింది. ఇంకా చాలా ఉన్నదండి. ఇదైతే welcome chart అనమాట. ఎంటర్ అవ్వగానే ఇది ప్రింట్ తీసి ఒక కార్డ్బోర్డ్ మీద పేస్ట్ చేసుకున్నారు. ఈ విధంగా డిస్ప్లే చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి welcome ఎలాగ చెప్పొచ్చు, షేక్ హ్యాండ్ ఇవ్వడం కానీ, థంబ్ చెప్పడం కానీ, నమస్కారం చెప్పడం కానీ, ఇవన్నీ హగ్ ద్వారా ఈ విధంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడంకి ఇది డిస్ప్లే చేశారు. తర్వాత చూసినట్లయితే ఇది ఎంట్రన్స్లో, ఈ ఎంట్రన్స్లో ఇక్కడ వ్యాక్సినేషన్ అయ్యేటప్పుడు ఇది ఒక టేబుల్ వ్యాక్సినేషన్ కోసం పెట్టారు. ఈ చార్ట్ దగ్గరే చూస్తే welcome chart, welcome chart వెనకాల ఇది ఇలా తీసి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇది వ్యాక్సినేషన్ చార్ట్, ఇప్పుడు ఇమ్యునైజేషన్ షెడ్యూల్ అనమాట. వ్యాక్సినేషన్కి ఈ ప్లేస్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ చార్ట్ ఇక్కడ ఇలా డిస్ప్లే చేసుకున్నారు. ఇది కూడా తీసి ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే టీకాల పట్టిక గురించి చెప్పొచ్చు అనమాట. తర్వాత చూస్తే ఇక్కడ మీకు each and every I E C material నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇది పోషణ పోషణ్ మాహ్ గురించి, డైట్ మెను గురించి క్లియర్గా ఉంటుంది, గ్రోత్ మానిటరింగ్ ఇవన్నీ. తర్వాత గ్రోత్ చార్ట్ ఈ విధంగా ఏ కండిషన్ సివియర్ అండర్ వెయిట్ కింద వస్తుంది, వేస్టెడ్ కింద వస్తుంది, మోడరేట్ అండర్ వెయిట్ కింద వస్తుంది అనేది ఇక్కడ ఒక క్లాసిఫికేషన్ అయితే డిస్ప్లే చేసుకున్నారు. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే నెట్లో అయితే తీసుకున్నారు. ఇది ఈ చార్ట్ని హ్యాండ్మేడ్ కూడా చేసుకోవచ్చు. సండే మండే ఇవన్నీ కార్డ్బోర్డ్లో కట్ చేసి హ్యాంగర్ లాగా పెట్టుకోవచ్చు, పిల్లలకి ఈజీగా అర్థమయ్యేటట్లు. ఓకే, ఇది వీక్స్ వీక్స్ డిస్ప్లే చేశారు. తర్వాత ఇది కలర్స్ పిల్లలకి అర్థమయ్యేలాగా ఇవంతా కూడా థర్మాకోల్ షీట్ మీద ఇవి ఆన్లైన్లో తీసుకొని స్టిక్ చేసుకున్నారు. లేదంటే మనం కలర్స్ కూడా పెట్టి ఓన్గా ప్రిపేర్ చేసుకున్న సెంటర్స్ కూడా ఉంటాయి అంగన్వాడీ సెంటర్లో. ఈ విధంగా పెడితే పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటుంది, నేర్చుకోవాలనిపిస్తుంది. అండ్ ఇది మంత్స్ మంత్స్ చార్ట్ అనమాట.
ఇవన్నీ కూడా ఆన్లైన్లో తీసుకొని దాన్ని ఒక థర్మాకోల్ షీట్కి అయితే పెట్టారు పిల్లలకి నేర్పించడానికి ఈజీగా. బాగుంది కదా చూడడానికి కూడా. మనం ఓన్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, నెట్లోనే తీసుకోవాలని ఏం లేదు. ఈజీగా కొంచెం టైం స్పెండ్ చేస్తే ఇవన్నీ ప్రిపేర్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ హెల్త్కి సంబంధించినవి, డయేరియా కంట్రోల్కి ఏమేమి మెజర్స్ తీసుకోవాలి, అసలు పిల్లలకి ప్రమాదకరమైన సంకేతాలు ఏమేమి ఉంటాయి, అటువంటివి ఇక్కడ డిస్ప్లే చేశారు. ఓకేనండి. తర్వాత ఇక్కడ చూస్తే ఐసిడిసిఎస్ ఉద్దేశాలు ఉంటాయి అండ్ ఐసిడిఎస్ సేవలు ఏమేమి ఉన్నాయి అనేది డిస్ప్లే చేసుకున్నాం. తర్వాత ఇది ఉయ్యాల వెయిట్ అది చూడడానికి పిల్లలకి. తర్వాత బరువులు, శామ్ మ్యామ్ని ఎలా గుర్తించాలి, ఏ ఏ కండిషన్ అనేది ఇక్కడ. అండ్ క్యాలెండర్ డేట్స్ అనేది చూసుకోవడం అండ్ వర్క్ ప్లానింగ్కి చాలా ఇంపార్టెంట్ క్యాలెండర్. ఇది అంతా ఇప్పుడు మీకు చూపించింది ఎంట్రన్స్. ఓకే, నెక్స్ట్ మనం రూమ్లోకి వెళ్దాం. ఇంకా చాలా డిస్ప్లే చేశారు. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ రూమ్లోకి ఎంటర్ అయిన వెంటనే ఐటీసీ మిషన్, ఓకే, బంగారు భవిష్యత్తు మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి వచ్చిన IEC మెటీరియల్. ఇందులో చాలా ఉంటాయి. హోలిస్టిక్ డెవలప్మెంట్ ఎలాగా వాటి అండ్ కాగ్నేటివ్ డెవలప్మెంటు కనిపిస్తుందా, అండ్ ఇలా అన్ని డెవలప్మెంట్స్కి, మేధా అభివృద్ధికి వీటన్నిటిలో కూడా IEC మెటీరియల్ ఇంకా ప్రిపేర్ చేస్తున్నారు. అవి వేరేగా మీకు కంప్లీట్ అయ్యాక చూపిస్తాను. నెక్స్ట్ వెజిటేబుల్స్ చార్ట్ డిస్ప్లే చేసుకున్నారు అండ్ తెలుగు వర్ణమాల అండ్ ఫ్రూట్స్ చార్ట్. అండ్ ఇదైతే హ్యాండ్మేడ్ తయారు చేశారు, సండే మండే ట్యూస్డే ఇవన్నీ. ఇందాక మీకు మంత్స్ నేమ్స్ అవన్నీ చూపించాను. ఇవి సండే మండే చూశారు కదా, కార్డ్బోర్డ్నే కట్ చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్కి మధ్య మధ్యలో ఫ్లవర్స్ లాగా డెకరేషన్ చేసి పెట్టారనమాట. Next numbers one to ten numbers, దాని కింద చార్టు ఏ ఫర్ యాపిల్ ఇవన్నీ ఒక చార్ట్ కూడా ఉంది. పిల్లలకి చెప్పేటప్పుడు ఒక్కొక్కటి తీసి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అండ్ క్లాక్ టైం చెప్పడం కూడా పిల్లలకి నేర్పించాలి. అండ్ మనకు కూడా క్లాక్ టైం ఇంపార్టెంట్, టైం వేస్గా మనం వర్క్ చేసుకోవడానికి. ఇవన్నీ కూడా పిల్లలకి అట్రాక్టివ్గా ఉండేలాగా డిస్ప్లే చేశారు. చిన్న చిన్న టాయ్స్ అన్నీ కూడా కింద చూస్తున్నారా, వన్ ఆలు నేర్పించడానికి ఇక్కడ టీ కప్స్లోని ఐస్ క్రీమ్ స్టిక్స్ అనేది పెట్టి దానికి పైన కార్డ్బోర్డ్ మీద అక్షరాలు అయితే పెట్టారు. అంటే ఇలా ఉంటే పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా ఉండి నేర్చుకోవడానికి వాళ్ళ స్లేట్స్, బుక్స్, పెన్స్ ఇది ఒక కార్డ్ ఒక కబోర్డ్లో పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ ఒక ర్యాక్ ఒకటి డిస్ప్లే చేసుకున్నారు. ర్యాక్లోని ఇవన్నీ కూడా వాళ్ళకి డెవలప్మెంట్ మైండ్ డెవలప్మెంట్కి కానీ వాళ్ళ యాక్టివిటీస్ని ఇంప్రూవ్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఇక్కడ డిస్ప్లే చేసుకుని కిందన రిజిస్టర్స్, డాక్యుమెంట్స్ అన్నీ. అండ్ ఇక్కడికి వచ్చినట్లయితే ఒక చార్ట్, ఇది నెట్లో తీసుకొని ఒక చార్ట్ మీద డిస్ప్లే చేసుకున్నారు. డాక్టరు, నర్సు, టీచరు, డ్రైవరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పిల్లలకి. అండ్ ఇక్కడ చూస్తే ఈ చార్ట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇది అండర్ వెయిట్, ఏజ్కి తగ్గట్టు వెయిట్ ఉన్నారా లేదా, హైట్కి తగ్గట్టు వెయిట్ ఉన్నారా లేదా, స్టంటింగ్లో ఉన్నారా, వాళ్ళు వ్యాస్టింగ్లో ఉన్నారా అనేది వాళ్ళ హైట్ని బట్టి వెయిట్ని బట్టి మానిటర్ చేయడానికి ఏ ఏజ్లో ఎంత ఉండాలి ఏంటి అనేది చార్ట్ అనేది పెద్దగా త్రీ టైప్స్. అండర్ వెయిట్, వయసుకు తగ్గ బరువు ఉన్నారా లేదా, వయసు తగ్గ ఎత్తు ఉన్నారా లేదా, ఎత్తుకు తగ్గ బరువు ఉన్నారా లేదా చార్ట్ డిస్ప్లే చేశారు. తర్వాత ఇక్కడ చూస్తే మెడికల్ కిట్, పిల్లలకి కావాల్సిన డ్రగ్స్ అవి ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఇది చూసారంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఏంటి, బాల సంజీవిని కిట్, సిక్స్ ఐటమ్స్ ఏమేమి ఇస్తున్నారు ఇక్కడ, రాగిపిండి, చెక్క, ఖర్జూరం, అటుకులు, బెల్లం, అలాగా ఇవన్నీ కూడా డిస్ప్లే చేశారు. ఇది ఇన్సైడ్ రూము. ఇక్కడ ఇంకా అవుతుంది, ఇంకా ఫోర్ కార్నర్స్ ఒకటి ప్రిపేర్ చేసి పెడతారంట. కిందనంతా పిల్లలు ఆడుకోవడానికి అట్లకి మ్యాటి అది వేసి ఉంచారు. ఇక్కడ క్లాసెస్ అయ్యి అవుతాయి. ఇంకొక రూమ్ ఉంది. ఇదంతా రెంటెడ్ హౌసేనండి. దీన్ని వీళ్ళు నీట్గా arrange చేసుకుంటున్నారు ఒక్కొక్కటి. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలోని విటమిన్స్ కోసం పెట్టుకున్నారు. ఏ విటమిన్, బి విటమిన్ ఏ ఎందులో ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నది ఒక ఫ్లవర్స్ లాగా పెట్టి ఇందులో పెట్టారు. ఇదంతా కిచెన్కి సంబంధించింది. ఇక్కడ కూడా కొన్ని ఫ్లవర్స్ అవి ఉన్నాయి, ఫ్లవర్స్ చార్ట్, వెహికల్ చార్ట్స్ ఇవన్నీని. అండ్ ఇది ప్రణాళిక, మంచి అలవాట్లు అవి ఎలాగా పిల్లలకి నేర్పించాలి, మంచి సంభాషణ, అభినయ గేయాలు, ఆటలు పాటలు ఏ ఏ టైంకి ఎట్లా నేర్పించాలనేది అన్నీ డిస్ప్లే చేశారు. నెక్స్ట్ ఇది చూసినట్లయితే భోజనం, మిడ్ డే మీల్ యొక్క ప్రణాళిక అన్నమాట, ఎప్పుడెప్పుడు ఏమేమి పెట్టాలి. నెక్స్ట్ స్టాక్, స్టాక్ బోర్డు, ఎంతెంత స్టాక్ ఉంది, ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయి. ఈ విధంగా IEC మెటీరియల్ అయితే అంగన్వాడీ సెంటర్లో రెంటెడ్ హౌసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీట్గా ఈ విధంగా డిస్ప్లే చేసుకుంటే పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటుంది అండ్ చదువుకోవడానికి బాగుంటుంది. ఇంకా చేస్తున్నారు కొన్ని వర్క్స్, అవి కూడా చేసిన తర్వాత మీకు చూపిస్తాను. వాటి గురించి కూడా ఒకసారి మనం చూద్దాము. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది, ఎట్లా ఉంది అనిపించింది ఈ అంగన్వాడీ సెంటర్ అనేది ఒకసారి కామెంట్ చేయండి. చాలా నీట్గా సింపుల్గా ఆర్గనైజ్ చేసుకున్నారు రెంటెడ్ బిల్డింగ్.